సార్.
ప్రవీణ్, అయితే ఇప్పుడు ఆయన ఈ అవేవో సంఘటనలు జరిగినాయి ఆయన జీవితంలో, వాటిని చూసి ఆయన మొత్తానికి దీని సంగతి ఏందో తేల్చుకోవాలని రాజ్యాన్ని వదిలి, పిల్ల పాపల్ని వదిలి, భార్యను వదిలి, తల్లి తండ్రిని వదిలి, అన్నీ వదిలేసి అడవి బాట పట్టిండు.
సార్. సార్. అవును. అవును. అవును సార్.
మరి ఆ అడవి బాట పట్టిన తర్వాత ఆయన ఏం చేసిండు మరి? సత్యం కనుక్కోవడానికి ఆయన ఏం చేసినట్టు?
సార్ ఇక్కడ మనము ఫస్ట్ నుంచి చెప్పుకున్నాడు సార్.
ఉమ్, ఉమ్,
మొదటి నుంచి తన లోపల తీవ్రమైన వేదన అనేది ఉన్నది సార్. సత్యం ఏదో ఉంది, సత్యం తెలుసుకోవాలి అని అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ సత్యానికి సంబంధించి అన్వేషణ అనేది ఆయన ప్యాలెస్‌లో ఉన్నప్పుడు కూడా జరుగుతుంది.
ఉమ్,
అది ఇంటర్నల్‌గా ఉన్నది, పెద్దగా బాధించలే.
ఉమ్,
ఎప్పుడైతే బయటకు వచ్చి చూసిండో ఇక దీన్ని ఏదో తేల్చుకోవాలి, ఏదో సత్యం ఏదో ఆ, ఇక ఫిక్స్ అయిపోయింది సార్.
ఉమ్. ఆ, ఒక స్థిరమైన నిర్ణయానికి.
అప్పటి వరకు అంతర్లీనంగా ఉన్నది ఆ మనోవేదన అనేది, ఇప్పుడు ఇక బహిర్గతం అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏది ఏమైనా కానీ ఇదంతా కొద్దిగా ఈ దుఃఖం అనేది ఉంది, దీనికి సరైనటువంటి సమాధానం కనుక్కోవాలని బయటికి వెళ్ళిండు సార్.
ఓకే.
దాన్ని మహాభినిష్క్రమణం అని అంటారు.
ఉమ్,
అంటే సార్ చాలా బుక్కులలో పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి మీరు అన్నట్టుగా.
ఉమ్, ఉమ్,
మీరు కూడా నాకు ఓ బుక్ ఇచ్చారు, చాలా డీటెయిల్డ్ ఉంది. కానీ ఇక్కడ మనం చర్చ డీటెయిల్గా వెళ్ళడం కాకుండా యాక్చువల్గా మనం ఏంటంటే బుద్ధునికి సంబంధించి రకరకాలైనటువంటి మోరల్ స్టోరీస్ అందుబాటులో ఉన్నాయి, వాటి గురించి చర్చించుదాం.
ఉమ్. అవసరం లేదు. అవును. ఉమ్, ఓకే.
దానికంటే ముందు కొద్దిగా అసలు ఏంటిది పరిచయం అంతే.
పరిచయం. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా మొత్తానికి బుద్ధుని గురించి తెలియని వాళ్ళకు కూడా ఒక చిన్న పరిచయంలా ఉంటుందని ఇది స్టార్ట్ చేసినాం సార్.
ఉమ్, ఉమ్.
డీటెయిల్గా తెలుసుకోవాలంటే యూట్యూబ్లలో ఉంది, గూగుల్లో సెర్చ్ చేసినా ఉంది, రకరకాలైనటువంటి గ్రంథాలు.
అవును. అవును. చాలా పుస్తకాలు కూడా వచ్చినాయి. ఈవెన్ తెలుగు ట్రాన్స్లేషన్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఉమ్, ఉమ్,
మీరు అన్నట్టుగా దీనిలో ఎవరి ఇంటర్ప్రిటేషన్స్ వాళ్ళకు ఉన్నాయి సార్.
ఉమ్.
మీరు అన్నట్టుగా అంబేద్కర్ది ఒక బుక్ ఉన్నదని చెప్పారు.
అవును.
కొన్ని బుక్లలో ఏంటంటే
రాహుల్ సాంకృత్యాయను, ఆ, ఆనంద కౌసల్యాయను, ఇలాంటి వాళ్ళు చాలామంది బుద్ధుడు.
అవును, చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు చాలా
ఆ, అసలు మొట్టమొదట నాకు ఒక ఆ, గుర్తుకొచ్చింది, the light of Asia అనే పేరుతో ఎడ్విన్ అర్నాల్డ్ అనే అతను ఒక పే మంచి పుస్తకం ఇంగ్లీష్లో రాసిండు.
సార్. ఓకే
దానితోనే ప్రపంచానికి ఒక బాగా ఆ, అంటే ఉమ్, పాశ్చాత్య ప్రపంచానికి ఆ, అది బాగా ప్రచారంలోకి వచ్చింది.
ఓకే సార్.
ఆ, అది ఉమ్, ఆ, అయితే నువ్వు అన్నట్టు ఇప్పుడు ఆ, మ- మనం మాట్లాడేది కేవలం ఒక పరిచయం.
ఓకే, బయటికి వచ్చింది సార్. ఒక పరిచయం అంతే, చాలా సింపుల్ వే.
ఉమ్, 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 ఉమ్,
అందుబాటులో ఉన్న బుద్ధుని గురించి అందుబాటులో ఉన్న సమాచారంలో జ జస్ట్ ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే మనం చర్చిస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒక చిన్న విషయంగా స్టార్ట్ చేసి ఎండ్ చేద్దామని అంతే, అంతేగాని డీటెయిల్డ్ విషయాలు అయితే కాదు.
ఉమ్, ఉమ్, అంతే. ఓకే ఓకే. ఉమ్. ఆ, సరే, అడవిలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది మరి?
అయితే మొత్తం వదిలేసి వెళ్ళిపోయినాడు సార్.
ఉమ్,
అయితే వెళ్ళిపోయి కొన్ని వేల కిలోమీటర్లు నడిచిండట సార్.
ఉమ్,
నడిచి రకరకాలైనటువంటి గురువులను కలిసిండట సార్.
ఉమ్. అప్పుడు సాధన చేస్తున్న వాళ్ళు.
సాధన చేస్తాడు.
ఉమ్,
ఆహ్, రకరకాలైనటువంటి గురువులను కలిసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తెలుసుకుండట.
హ్మ్. తెలుసుకున్నాడు. ఆయన ధ్యానాలు కూడా చాలా ప్రాక్టీస్ చేసిండు.
చేసిండు.
వాళ్ళ దగ్గర ఉన్నాయి.
చాలా విషయాలు తనకు ఆల్రెడీ అనుభవంలో ఉన్నయే ఉన్నాయి.
ఆ! హ్మ్.
కొన్ని విషయాలు ఆయనకు సంతృప్తినియ్యలే.
హ్మ్.
అయితే అప్పుడు గూడా కొద్దిమంది గురువులట మేమే గొప్ప అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం క్రియేట్ చేయబడి ఉన్నదట సార్.
హ్మ్. హ్మ్. ప్రవర్తించిండు. హ్మ్.
అది అతనికి నచ్చలేదసలు.
హ్మ్.
ఆహ్, కొన్ని ఎట్లా అట అంటే సార్ ఆహ్, ఒక రకమైనటువంటి హ్మ్, ఆహ్, ఆడంబరంగా ఉన్నాయట సార్.
ఆ! పెద్ద పెద్ద ఇప్పుడు గూడా ఇప్పుడు గూడా కొంత ఆడంబరము కొన్ని <chuckles> వ్యవస్థలలో కనిపిస్తున్నాయి.
ఆ! ఆ! కొన్ని ఉన్నాయి కదా సార్.
ఆ!
కనిపిస్తాయి గదా!
ఆ! ఆ!
అట్లాంటి వాటికైనా ఎందుకు అట్రాక్ట్ అయితాడు సార్? ఆయన ఒక రాజు.
అవును. ఆయన ఇదివరకే ఆయన గడిపి వచ్చిందే ఆడంబరమైన జీవితమే.
విపరీ ఆ!
<chuckles>
విపరీతమైన ఎవ్వరికి దక్కనటువంటి లైఫ్ స్టైల్ గడిప బయటికొచ్చిండాయనే.
అవును.
సో, ఆయన వాటి పట్ల ఎట్లాంటి ఇంట్రెస్ట్ చూయించలే.
హ్మ్. హ్మ్.
ఇంకా పాపపుణ్యాలు, స్వర్గము, నరకము అనేటువంటి కథలు చెప్పుకుంటూ అట్లాంటి వాటిలల్లో ఆహ్, ఉన్నాయట.
హ్మ్. స్ హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అతనికి నచ్చలేవట అసలే.
హ్మ్. హ్మ్.
సో, ఇవేం సంతృప్తినియలే ఇట్లా తిరుగుతున్నాడు సార్.
హ్మ్.
ఆహ్, ఇది ఏది కాదు అసలు ఇంకేదో సమాధానం ఉంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాండు.
హ్మ్.
కానీ అప్పుడున్నటువంటి గురువులు కూడా ఏందంటే సార్ ఒక రకమైన కోటరీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆహ్, తన దగ్గర కొంతమంది భక్తులుంటరు.
ఆ!
ఎంతసేపు వాళ్ళని సంతృప్తి పరిచేటువంటి ఆన్సర్స్ ఇయ్యాలి.
ఓకే.
ఇప్పుడు నిజంగా గురువులు కూడా కొద్దిగా వ్యవస్థ ఎట్లయిందంటే సార్, తను ఎవరు ఉంటే ఉండని లేకపోతే లేదు.
హ్మ్.
సత్యం చెప్తా అనేటట్టుగా కూడా లేకున్నా లేని పరిస్థితి అయిపోయింది సార్.
ఓకే. ఓకే.
వాళ్ళని సంతృప్తి పరచాలే.
వాళ్ళకి తెలిసిందే సర్వస్వం ఇగ. వాళ్ళు చెప్పింది వినాలే.
ఆ! ఆ భక్తులను కూడా సంతృప్తి పరచాలి.
హ్మ్.
భక్తులని సంతృప్తి పరచకపోతే భక్తులుండరు.
ఓకే.
లేదంటే శిష్యులుండరు.
హ్మ్.
అప్పుడు కూడా ఎట్లుందట అంటే సార్, ఆ శిష్యులను సంతృప్తి పరిచేటువంటి సమాధానాలు చెప్పుకుంటూ గురువులు అట్లాంటి వ్యవస్థ ఉందట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ నాకేమొద్దు అని ఈయన ఒక రకమైనటువంటి అన్వేషణ కోసము ఆహ్, నడక సాగిస్తున్నాడు సార్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లనే ఇతనికి కొద్దిమంది మిత్రులు కూడా ఉండేనట సార్.
హ్మ్.
మొదట్లో ఈ గౌతముడు ఆలోచనలు, ఈ విధానాలు నచ్చి ఆయనతో ట్రావెల్ చేసిండట.
అవును.
తర్వాత ఏందంటే ఈ గౌతమునికి ఏందంటే ఇదంతా కాదు, అల్టిమేట్ సత్యం ఏదో ఉంది తెలుసుకోవాలి అన్నటువంటి విపరీతమైనటువంటి ఆలోచనలు అవి ఉండడం వల్ల నచ్చక వాళ్ళు వెళ్ళిపోయారట సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఆయన ఒంటరి ప్రయాణం చేసిండట.
అవును. హ్మ్.
ఇట్లా రకరకాలైనటువంటి గురువును కలుస్తూ వాళ్ళు తెలిసిన సమాచారాన్ని తెలుసుకుంటూ ఒంటరిగా ధ్యానం చేస్తూ ఇట్లా తిరిగి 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 ఒకరోజు ఒక ఆలోచన వచ్చిందట.
హ్మ్. హ్మ్.
అసలు ఎన్ని కిలోమీటర్లు తిరగాలి, ఎంత దూరం నడవాలి, ఎక్కడికైనా సమాచారము, సమాధానం బయట దొరకది అని ఒక రకమైనటువంటి స్ఫురణ వచ్చింది సార్.
హ్మ్. ఓకే. ఆ!
సమాధానం ఏదో బయట లేదు.
ఓకే. అంటే చాలా మందిని కలిసిండు అప్పటికే ఆయన.
బయట కలిసిండు కలిసిండు.
ఎవరు చెప్పినా గాని ఆయనకు ఒక నేనే కనుక్కోవాలి అనేదో ఏదో ఆలోచన వచ్చి ఉంటది.
ఆ అప్పటి వరకు బయట సత్యం ఏదో చెప్పేవాళ్ళు ఉన్నారేమో అని ప్రయాణం చేసిండు సార్.
దొరుకుతదనుకున్నాడు. హ్మ్.
కానీ ఇక సత్యాన్ని చెప్పేటోళ్ళు ఎక్కడ బయట లేరు, ఈ ఎవ్వరు చెప్పరు. ఇక ఆ సత్యం ఏదో నేనే కనుక్కోవాలి, ఈ పరుగు ఆపాలి, ఈ పయనం ఆపాలని ఆపేసి ఒక దగ్గర స్థిరంగా కూర్చోవడం స్టార్ట్ చేసినాడు సార్.
హ్మ్. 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 ఓకే.
స్టార్ట్ చేసి ఒక రకమైనటువంటి ధ్యానపూర్వకమైనటువంటి అన్వేషణ అనేది స్టార్ట్ చేసిండు సార్.
హ్మ్. హ్మ్. అంతరంగ అన్వేషణ.
అంతరంగ అన్వేషణ.
హ్మ్. హ్మ్.
అట్లా రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఆ ఆలోచనలకు పరిష్కార మార్గాలు తానే కనుక్కుంటూ ఫస్ట్ శరీర తత్వము, శరీరం అంటే ఏంటిది అంటే కొన్ని ఒక బుక్లలో చూసినా సార్, అణువులకు అణువుకు సంబంధించినటువంటి ఆలోచన కూడా చేసిండు అని అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవునవును.
అతి సూక్ష్మాతి సూక్ష్మంగా బాడీలో ఉన్న ప్రతి పార్ట్ను తను దర్శించిండు అని అంటారు
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అట్లాంటి దాన్ని మనకు ఈ విపశ్యన అనే ధ్యానంలో చెప్తా ఉంటారు.
సార్.
ఆహ్, శరీరంలో ఉండే ప్రతి అవయవాన్ని, అణువును ఎట్లా గమనించాలి అనేది ఆ విపశ్యన ధ్యానం.
అవును.
ఆహ్, ఆయన మూలంగానే వచ్చిందని చెప్తారు ఈ ధ్యానం కూడా.
అవును సార్.
సో, అట్లా ఆయన ఒక పరిశీలన చేసిండు.
అవును.
శరీర పరిశీలన చేసి.
పరిశీలన, శరీరానికి సంబంధించిన పరిశీలన చేసిండు.
మనస్సును.
ఈ ఈ మనస్సుకు సంబంధించినటువంటి పరిశీలన కూడా చేసిండు సార్.
హ్మ్.
అది మొదటనే అనుకున్నాం కదా సార్, ఈ దుఃఖాలన్నిటికి కారణం ఏంటిది అని విపరీతమైనటువంటి తీవ్రమైన ఆలోచనలు చేసి చివరిగా ఒక విషయాన్ని అతను కనుక్కున్నాడు సార్.
హ్మ్. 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 ఓకే.
అంటే ఆ స్టోరీలలో చెప్తారు సార్, ఒక బోధి చెట్టు కింద కూర్చొని ఒక సత్యాన్ని కనిపెట్టినా అంటారు.
హ్మ్. ఓకే.
కానీ నిజానికి ఆ బోధి చెట్టు కిందనే కూర్చున్న తర్వాతనే సత్యాన్ని కనిపెట్టలేదు సార్. దానికి సీడ్ అనేది ఆయన ఏజ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాల అన్వేషణ ఫలితం అనేది అక్కడ వచ్చింది, బయటపడింది.
అప్పటికే ఆయన ఎంతో చేసిండు. హ్మ్. హ్మ్. ఓకే. అప్పుడు బయటపడ్డది. హ్మ్. ఓకే.
అంతే కదా సార్.
అంతే. అంతే. హ్మ్.
అట్లా ఆర్య సత్యాలు అనే ఒక నాలుగు విషయాలు చెప్పింది సార్.
హ్మ్. ఓకే. ఆయన ఈ ఈ విషయాల్ని కనుక్కున్నాడు.
కనుక్కున్నాడు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ది ఏంటిదంటే సార్, ప్రపంచం దుఃఖమయం అని చెప్పిండు సార్.
హ్మ్. ఓకే. ప్రపంచమంతా దుఃఖమయం అంటే హ్మ్.
దుఃఖమయం ఫస్ట్ నాలుగు చెప్తా సార్, ఒక్కొక్క దాని గురించి చర్చిద్దాం సార్.
హ్మ్. ఓకే.
ప్రపంచం దుఃఖమయం, దుఃఖానికి కారణము కోరికలు, మనసులోని ఆలోచనలు అని చెప్తాడు సార్.
హ్మ్. హ్మ్. కోరికలు. హ్మ్. హ్మ్.
మూడోది ఏమంటాడంటే ఈ ఆలోచనలను జయించాలి అంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నాలుగవది వీటిని జయించాలి అంటే అష్టాంగ మార్గాన్ని పాటించాలి అని అంటాడు సార్.
ఓకే.
ఆ!
ఫస్ట్‌ది ప్రపంచం దుఃఖమయం సార్.
హ్మ్. అవును. ప్రపంచము దుఃఖమయము అన్నప్పుడు ఇక్కడ ప్రపంచం దుఃఖమయం అంటే అందరు ఏడ్చుకుంటా ఉన్నారు అనే దాన్ని గాకుండా మనము ప్రప ఆ!
కాదు. కాదు. ఒక రకమైనటువంటి విచారము.
మనం అంటే ప్రపంచము అనే దానికి ఒక నిర్వచనం ఏందంటే, మనము సృష్టించింది, సృష్టించుకున్నది అంతా ప్రపంచము.
ప్రపంచం.
దానికి భిన్నంగా మొదటి నుంచి సృష్టిలో భాగంగా ఉన్నదంతా ప్రకృతి.
ప్రకృతి.
మనం సృష్టించింది అంటే మనం వస్తువుల్ని సృష్టించినాము, ఆలోచనల్ని సృష్టించుకున్నాము. రెండు రకాలు.
అవును. అవును.
భౌతిక ప్రపంచం ఉంది, మానసిక ప్రపంచం ఉంది.
మానసిక ప్రపంచం ఉంది.
సో, ఈ మనం సృష్టించుకున్న భౌతిక ప్రపంచము, మానసిక ప్రపంచం ఏదైతే ఉందో ఇది దుఃఖమయం కదా!
దుఃఖమయం. అవును సార్.
ఆ! అది ఆయన ఆలోచన.
అంటే ఆ!
ఆ!
అవును సార్. అంటే దీనికి ఆహ్, మన కాంతన్న సరైన విధంగా డివైడ్ చేసిండు కదా సార్.
ఆ! ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ప్రపంచం, ప్రకృతి అనేది.
ఓకే.
పుట్టుకతోనే ప్రతి జీవి ప్రకృతిలోనే ఉన్నాడు.
హ్మ్.
ప్రకృతిలోనే ఉంటాడు. ప్రకృతిలోనే మరణిస్తాడు.
అవును.
కానీ ప్రపంచం అంటే ఏంటిది?
హ్మ్.
మనం సృష్టించుకున్న ప్రతీది ప్రపంచమే.
హ్మ్.
ఇప్పుడు మీరన్నట్టుగా సార్.
అవును. అవును.
మనం సృష్టించుకున్న ప్రతి వస్తువు ప్రపంచమే.
హ్మ్.
ప్రతి విషయము, ప్రతి రకం ఆహ్, ప్రతి ఆలోచనలు ప్రపంచమే.
ఆలోచన గూడా. హ్మ్. హ్మ్. అవును.
కొన్ని విషయాలు అనుకుందాం సార్. ఏవేవి ప్రకృతి కిందకొస్తాయి? ఏవేవి ప్రపంచం కిందకొస్తాయి?
హ్మ్. హ్మ్.
ఆకలి.
అవును. ఆకలి అనేది ప్రకృతికి సంబంధమైనటువంటిది కదా!
ప్రకృతికి సంబంధించింది. అంటే మనకు తీవ్రంగా ఆకలైతది సార్.
పుట్టుకతోనే మనకు హ్మ్.
ఏదో ఒకటి తింటాము.
అవును.
ఆకలి తీరుతది.
నిద్ర.
ఆకలి ఆహ్, ప్రకృతి అనుకుందాం.
అవును. నిద్ నిద్ర గూడా ప్రకృతి సిద్ధమైంది.
నిద్ర ఆహ్, ప్రకృతి సిద్ధమైంది.
హ్మ్.
దాహము ప్రకృతి సిద్ధమైంది.
హ్మ్. అవును. అవును.
కానీ ఇప్పుడు దాహమైతే నీళ్ళు అందుబాటులో ఉంటాయి సార్, తాగుతాము.
హ్మ్. హ్మ్.
కానీ కూల్ డ్రింక్ తాగాలనుకోవడం ప్రపంచం సార్.
అవును.
అది మనిషి సృష్టించింది. కూల్ డ్రింక్ అనేది ప్రకృతిలో లేదు.
లేదు.
అంతే కదా సార్.
అంతే. అంతే. అంతే.
ఇప్పుడు మనము ఆహ్, ఆకలి అన్నాం కదా సార్. ఆకలి ప్రకృతి అన్నాం.
హ్మ్. హ్మ్.
ఆకలైనప్పుడు అందుబాటులో ఉన్న ఏ ఫుడ్ అయితే అది తింటామో అది ప్రకృతి.
అవును.
అట్లా కాకుండా పలానా ఫుడ్డే తింటాము.
ఫలానా ఆహారమే కావాలి అని అన్నప్పుడు మన దుఃఖం ప్రవేశిస్తది.
ఆ! ఇప్పుడు అంతే కదా సార్. ఇప్పుడు ఆహ్, మనము వండుకోవడము లేదంటే ప్ర ప్రకృతిలో అందుబాటులో ఉన్నదనేది ప్రకృతి కిందకొస్తది.
హ్మ్. హ్మ్. తీసుకోవడం అనేది. హ్మ్.
ఇప్పుడు అందుబాటులో ఉన్న రెస్టారెంట్స్ గానీ, టిఫిన్ సెంటర్స్ గానీ, హోటల్స్ కానీ ఇవంతా ప్రకృతి. అంతే కదా!
హ్మ్. హ్మ్.
ప్రపంచం.
హ్మ్. ప్రపంచం. హ్మ్.
ఇదంతా ప్రపంచం.
హ్మ్.
ఇదంతా మనం సృష్టించుకున్నదే.
అవును.
అంటే వస్తువుల పరంగా సార్.
హ్మ్.
ఫోను ప్రపంచం, టీవీ ప్రపంచం, బైకులు ప్రపంచం, కార్లు ప్రపంచం.
అవును. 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 హ్మ్.
ఇప్పుడున్నటువంటి ఆహ్, ప్రతి వస్తువు ప్రపంచం.
అవును.
ఆలోచనలేంటి సార్?
ఆలోచనలు అనేవి గూడా రే అదే.
పద్మశ్రీ ప్రపంచం, డాక్టరేట్ ప్రపంచం, మనకొచ్చేటువంటి ఆ!
అవును. అవును. మనం ఎన్ని ఆలోచిస్తే అవన్నీ. హ్మ్.
బిరుదులు ప్రపంచం, తర్వాత ఉద్యోగము ప్రపంచం.
అవును. అవును. హ్మ్. ఆశ ఇవన్నీ గూడా.
ఆ! అంటే మనకు మనిషి కల్పించుకునే, మనిషి సృష్టించుకున్న వస్తువు, మనిషి సృష్టించుకున్నటువంటి ఆలోచనలన్నిటి ప్రపంచం కిందకి తీసుకుంటాం సార్.
హ్మ్. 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 సో, అవన్నీ దుఃఖమయమని చెప్పిండాయన.
ఆ!
హ్మ్.
ప్రపంచం దుఃఖమయం.
అవును.
ప్రకృతిలో ఏ దుఃఖం లేదు దాదాపుగా.
హ్మ్. హ్మ్.
అంతే కదా సార్?
అవును. ప్రకృతిలో కొన్ని అంటే జీవి యొక్క మనుగడకు కావలసినటువంటి పోరాటాలుంటాయి.
ఉంటాయి.
దుఃఖం వేరు, పోరాటం వేరు.
అవును. ఆ!
మనుగడ అస్తిత్వం కోసం పోరాటం చేయడం వేరు.
సార్, సార్ చాలా ఎక్సలెంట్‌గా చెప్పారు సార్.
కదా!
ఆ! అస్తిత్వం కోసం పోరాటం ఉంటది.
అస్తిత్వం కోసము అదే.
దుఃఖం ఉండదు.
ఆ! దుఃఖం ఉండదక్కడ.
దుఃఖం ఉండదు.
ఇప్పుడు ఒక జంతువుకు ఆకలైంది. అది వేటాడుతది.
అవును.
ఆ వే వేటాడి ఆహారం తింటది, అయిపోతది. అక్కడికి అయిపోతది.
అయిపోతది.
దాహం వేసినప్పుడు దాహం కోసం ఎక్కడ తిరగాలనో అక్కడ తిరుగుతది.
అవును.
అక్కడ దు ఆ!
ఇప్పుడు ఇ ఇక్కడ మీరన్నారు కదా సార్, జంతువు వేటాడుతదని అన్నారు కదా సార్.
ఆ!
ఒక పులి జింకను వేటాడింది.
ఆ! అవును.
తింటది, వెళ్ళిపోతది.
అంతే.
అంతేగాని అక్కడ స్టోరేజ్ చేయడం కూడా ఉండదు.
ఆ! అదే. అంతే. అంతే. సో, అట్లా ప్రకృతిలో గూడా హ్మ్, శరీరాన్ని పోషించుకునేటువంటి బాధ్యతలు, బరువులు, పోరాటాలు ఉంటాయి తప్ప దుఃఖము ఉండదు ప్రకృతిలో.
సార్. దుఃఖం ఉండదు.
సహజ సిద్ధంగా జరిగిపోయేటివి జరిగిపోతా ఉంటాయి.
అవును.
హ్మ్.
అంటే ప్రపంచమే దుఃఖమయం.
హ్మ్.
ప్రపంచం అంటే మనమేమని అన్వయించుకుంటున్నాం సార్?
అది.
మనిషి సృష్టించుకున్న వస్తువులు, మనిషి సృష్టించుకున్నటువంటి ఆలోచనలు ఇవే దుఃఖమయంగా మారుతున్నాయి నిజానికి.
అవును. ఆలోచనలు. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా కాకుండా ప్రకృతిలో ఉంటే దుఃఖం అనేది దాదాపుగా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తను చెప్పిన దాని ప్రకారం ప్రపంచం ఇట్లా దుఃఖంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ దుఃఖానికి కారణం ఏంటిది?
హ్మ్.
కోరికలు.
కోరికలు. యెస్.
రకరకాలైనటువంటి ఆలోచనలు అని చెప్పిండు.
హ్మ్. ఇప్పుడు కోరికలు అనేవి ఎట్లా దుఃఖాన్ని కలిగిస్తాయి? ఇప్పుడు సాధారణంగా కోరికలన్నీ మన పంచేంద్రియాల ద్వారా ఆహ్, గ్రహించబడేటువంటి అంశాలే.
ఆ! సార్.
అంటే మనము కంటితో ఒక వస్తువు చూస్తాము, చేతితో ఒక వస్తువును తాకుతాము, ఆ!
సార్.
హ్మ్, ఓ వాసన చూస్తాము.
హ్మ్. సార్.
ఇట్లాగా ఏదో మంచి శ శబ్దం వినిపిస్తది.
అవును.
మంచి రుచి తగులుతది నాలుకకు.
అవును.
ఈ పంచేంద్రియాల మూలంగా ఆహ్, ఆహ్, ఉత్పత్తి అయ్యేటువంటి ఆలోచనలు, కోరికలు.
సార్. ఓకే.
హ్మ్.
హ్మ్.
అ అవి ఒకదాని వెంట ఒకటి ప వస్తనే ఉంటాయి. సో, దుఃఖానికి కారణము కోరికలు అన్నాడు.
ఆ! కోరికలన్నాడు సార్.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచం దుఃఖమయమని అన్నాడు.
హ్మ్.
అంటే మనము ఆహ్, ఆహ్, ఆల్రెడీ ఆ రీసన్న చెప్పిన దాని ప్రకారం మనం కొద్దిగా డివైడ్ చేసుకున్నాము.
హ్మ్.
ప్రపంచం, ప్రకృతి అనేది.
అవును.
ప్రకృతి పరంగా అంత పెద్ద సమస్యలేం లేవు సార్.
హ్మ్. హ్మ్.
నిద్ర ఎక్కడ తీవ్రంగా నిద్రొస్తే, తీవ్రంగా నిద్రొస్తే రైల్వే స్టేషన్‌లో అయినా పడుకుంటాడు, బస్ స్టాండ్‌లో అయినా పడుకుంటాడు.
ఎక్కడనైనా పడుకోవచ్చు నిద్రొస్తే. అవును. అవును. అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా నాకు అస్సలే నిద్ర రాదు, మా ఇంట్లో బెడ్ తప్ప నేను ఎక్కడ పడుకోను అని అన్నాడనుకోండి సార్. ఒక్కరోజు పడుకోకపోని, రెండో రోజు పడుకోపోని, మూడో రోజు తన్నుకొనొస్తది.
హ్మ్. హ్మ్. అదే తన్నుకొనొస్తది. పడ ప తన్ని పడేస్తది.
రోడ్డు మీదైనా పడుకుంటాడు. అదే ప్రకృతి.
<chuckles> అదే.
అంటే ప్రకృతిలో సమస్య లేదు సార్. కానీ ప్రపంచం దానిలోకి ఇన్వాల్వ్ అయితే సమస్య. నేను పలానా రకమైనటువంటి ఆహ్, బెడ్ ఉంటేనే, పలానా రకమైనటువంటి మ్యాట్రిక్స్ ఉంటేనే పడుకుంటా అంటే అది ప్రపంచం కిందకి వస్తది.
హ్మ్. పరుపులనే పంట. హ్మ్. అది దుఃఖము. అదే.
ఇట్లా మనం కల్పించుకున్నటువంటి రకరకాలైనటువంటి ప్రపంచాలు, వాటిలో దుఃఖం అనేది ఉంటది.
హ్మ్. హ్మ్. దుఃఖానికి ఆ కోరికలు.
ఆ దుఃఖానికి కారణం కోరికలు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా సార్, పలానాది ఉంటేనే పడుకుంటాను, పలానా బైక్ పైన అయితేనే వెళ్తాను, ఆ పలానా ఫుడ్ అయితేనే తింటాను.
అదే. అవును. అవును. ఫలానా ఆహారమే తింటా నేను. ఆ! అదే.
ఇప్పుడు ఒక రెస్ట్రిక్షన్స్ మనమే పెట్టుకుంటాం సార్. ఈ రకమైనటువంటి ఫుడ్డే తింటాను, లేదంటే తినను.
హ్మ్. హ్మ్. అదే.
ఫర్ ఎగ్జాంపుల్ కేరళ వెళ్తారు సార్, అక్కడ మన రకమైనటువంటి తెలంగాణ వంటకాలు దొరకవు.
దొరకాయి. అవును.
దొరకకపోతే ఏమవుతుంది?
అవును. ఇగ బాధయితది.
బాధ అవుతుంది. అంటే రకరకాలైనటువంటి కోరికలు సార్.
హ్మ్.
ఇప్పుడు మనము ఒక రకమైనటువంటి బైక్ కావాలనుకుంటాం, ఒక రకమైనటువంటి కారు కావాలనుకుంటాం, ఇంత పెద్ద ఇల్లు కావాలనుకుంటాం.
అవును. అవును.
ఇవన్నీ కోరికలు సార్.
హ్మ్.
ఇవన్నీ ప్రపంచంలో మాత్రమే ఉన్న కోరికలు.
అవును.
కానీ వాస్తవానికి ప్రకృతిలో చూస్తే ఇట్లాంటివి ఏముండవు.
హ్మ్. ఏ ఆశ్రయం దొరికితే దానిలో ఉం ఉంటాయి అవి.
ఉంటాయి.
జంతువులైనా, ఎవరైనా ప్రకృతిలో ఉండే వాళ్ళకు పెద్ద కోరికలు ఉండయి.
ఉంటాయి. ఉండవు.
హ్మ్. నెక్స్ట్.
అంటే ఇట్లా రకరకాలైనటువంటి కోరికలు మన లోపల చాలా నిక్షిప్తమై ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పెరిగినటువంటి సమాజం ప్రకారము, మనము పుట్టినటువంటి కుటుంబ నేపథ్యము, మనకు అందుబాటులో ఉన్నటువంటి రకరకాలైనటువంటి సామాజిక వ్యవస్థల వల్ల మనకు రకరకాలైనటువంటి కోరికలు పుడతాయి.
హ్మ్. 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 అవును.
ఆ కోరికలే కొన్ని తీరుతాయి, మనకు కొన్ని తీరాయి.
తీరవు. హ్మ్. హ్మ్.
ఆ కోరికలు కూడా ఎట్లా సార్, శృంఖలాలు.
హ్మ్. ఒకదాని వెంట ఒకటి.
ఒక కోరిక తీరంగానే ఇంకో కోరిక పుడుతుంది.
హ్మ్. ఇంకోటి. అవును.
ఇప్పుడు ఒక రకమైనటువంటి ఇల్లు కావాలనుకున్నటువంటి వ్యక్తి ఆ రకమైనటువంటి ఇల్లు తన సొంతమైతే నెక్స్ట్ డేనే ఇంకొక ఇల్లుని చూసి అట్లాంటి ఇల్లు కావాలన్న కోరిక పుట్టచ్చు అని కోరిక పుట్టచ్చు.
హ్మ్. అవును. అరే! నేను గిట్లా కట్టకపోతి, ఆ! లేకపోతే ఇంకేదో ఆహ్, దానికి అడ్వాన్స్‌డ్ ఎక్స్టెన్ ఎక్స్‌టెన్షన్ వస్తది.
ఆ, అవును సార్. అడ్వాన్స్డ్
అంటే ఇంకొకటి ప్రకృతిలో ఎక్స్‌టెన్షన్ స్థిరంగా ఉంటది. <smacks lips> ఎప్పుడు ఒక చెట్టుకు ఒకే రకమైన పండ్లు కాస్తాయి.
స్థిరంగా ఉంటుంది. అంతే.
కానీ మనం సృష్టించిన ప్రపంచం ఏదైతుందో ఎప్పుడు మారుతా ఉంటది.
ఎప్పుడు మారుతుంటది.
ఎప్పుడు మారుతూ ఉంటది కాబట్టి ఎప్పుడు నువ్వు దాని వెంట పడితే ఎప్పుడు నీకు దుఃఖమే ఉంటది.
అందుకే సార్ సార్ ఇక్కడ ఇక్కడ బుద్ధుడు ఆ పాట కూడా అంటాడు సార్, అనిచ్చ అని అంటాడు.
ఆ! ఆ! అనిత్యము.
అనిత్యము.
ఆ! అనిచ్చ అదే.
ఏది సృష్టిలా ఏది స్థిరంగా ఉండదు, ఈ ప్ర ప్రపంచంలా ప్రతీది మారుతూనే ఉంటుంది అని చెప్తాడు.
ఆ! ఉండదు. హ్మ్. అవును. మారుతూనే ఉంటది. అవును.
అట్లా.
ఆ మారే ప్రపంచాన్ని నువ్వు నువ్వు ఎంతకాలం మారుతావు?
ఆ!
నువ్వు కూడా హ్మ్, నీకు మారడానికి నువ్వు ఒక యంగర్‌గా ఉన్నప్పుడు అన్నిటి కోసం పోరాటం చేస్తావు.
<chuckles> అవును.
కానీ తర్వాత తర్వాత ఏమైపోతది?
సార్. అవును.
ఆహ్, అది నీకు ఒక సమస్య అయిపోతుంటది. హ్మ్. అయితే దీనికి ఏంటిది?
కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ఆ కోరికలను నువ్వు జయించు అని అంటాడు.
ఆ! హ్మ్. అయితే దానికి ఆ జయించడము లేదంటే దానికొక నివారణ మార్గం ఉంది అని గూడా ఆ!
హ్మ్. ఆ! నివారణ మార్గం ఉంటది అని చెప్తాడు.
హ్మ్. చెప్తాడు. అవును. ప్ర ప్రపంచం దుఃఖమయము.
అని
దుఃఖానికి కారణం కోరికలు. కోరికలకు ఆహ్, నివారణ మార్గం ఉంది.
ఉంది.
అనేది గూడా పాయింటే ఆయన మూడో పాయింట్.
అవును.
హ్మ్.
అసలు ఆయన ఇంతకాలము ధ్యాన మార్గంలో ఉండి కనుక్కున్నది ఈ మూడో పాయింట్ సార్.
హ్మ్. హ్మ్.
మూడు, నాలుగు పాయింట్లు.
అవును.
అప్పటి వరకు దీనికి నివారణ మార్గం లేదు అన్నట్టుగానే ఇప్పుడు ఈ బాధలకు ఇప్పుడు మనం అన్నాం కదా సార్, దుఃఖం అంటే విచారము, ఆందోళన, ఆదుర్ద, ఆ తర్వాత ఓ రకమైనటువంటి అసహనము, ఇది ఎప్పటికి ఉంటుందేమో అని అనుకున్నటువంటి వ్యక్తి అట్లా లేదు, దాన్ని మనం సాధించవచ్చు అని ఒక నిర్ణయానికి వచ్చిండు.
ఆ! అవును. కరెక్ట్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దానికి ఏం చేయాలి అంటే తన ధ్యాన మార్గంలో కనుక్కున్న విషయం ఏంటంటే అష్టాంగ మార్గాలు పాటించు అని చెప్పిండు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ ఆ అష్టాంగ మార్గము అనేది ఆయన ప్రతిపాదించిన దీనికి సొల్యూషన్, ఒక ఒక సమాధానం.
సొల్యూషన్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది ప్రపంచంలో ఇది ఉంది అని మాత్రం ఇప్పటివరకు చెప్పిండు సార్.
హ్మ్. ఓకే.
ఆర్య సత్యాలు అంటే నాలుగు, ప్రపంచం మొత్తం దుఃఖంలో ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు దుఃఖానికి కారణం ఏంది అనేది డీప్గా ఆలోచన చేస్తే మనకున్నటువంటి ఆలోచనలే, మనకున్నటువంటి ప్రాపంచికమైన కోరికలే ఈ దుఃఖానికి కారణము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నెక్స్ట్ మూడోది ఏం చెప్పిండు? ఈ దుఃఖాన్ని, ఈ ప్రాపంచికమైనటువంటి కోరికలను నివారించాలి.
నివారించడానికి. హ్మ్.
ఇది తప్పదిగా, దుఃఖం పోవాలంటే ఇవి నివారించాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి నివారించాలి అంటే ఏం చేయాలి అంటే అష్టాంగ మార్గాలు అనేటివి నువ్వు అనుసరించు అని చెప్పిండు.
హ్మ్. ఓకే.
అది తాను కనిపెట్టినటువంటి విధానం సార్.
హ్మ్. అది ఈ నాలుగిటినే ఆర్య సత్యాలు అంటారు.
ఆర్య సత్యాలు అని అంటారు.
నాలుగు ఆర్య సత్యాలు అంటారు. సో, ఈ ఆర్య సత్యాల ప్రస్తావనను మనం ఇక్కడికి ముగించి, తర్వాత అష్టాంగ మార్గం అనే దాని గురించి మరొక దాంట్లో చర్చ చేద్దాం.
అష్టాంగ మార్గం గురించి చర్చిద్దాం సార్. సార్ ఏం లేదు సార్, సింపుల్ విషయము.
హ్మ్. హ్మ్.
తన లోపట పుట్టినప్పటి నుంచే ఒక రకమైనటువంటి ఈ ఈ ఆలోచన అనేది ఉన్నది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన తండ్రి ఎంతగా
హ్మ్. అదుపులో పెట్టాలనో లేకపోతే క హ్మ్.
ఈ అదుపులో పెట్టాలని, తనను కూడా ఒక రాజుగా చూడాలనుకుని ఆ రకమైనటువంటి వాతావరణం కల్పించి ఎంత తనను ఉంచినప్పటికీ ఒకానొక సందర్భంలో తన మనసులో పడే ఆలోచనలు తీవ్రంగా అయి తండ్రిని ఫోర్స్ చేసి బయటకు వచ్చి బయట కూడా ఇంకా సామాజికంగా ఏమేమి జరుగుతుందని చూసి తీవ్రమైన మనోవేదనకు గురై ఇంటికెళ్ళి ఇట్లా కాదు, ఇక్కడ ఉంటే సత్యాన్ని తెలుసుకోలేను, ఎందుకంటే ఇక్కడ ఉంటే నన్ను తర్వాత రాజుగా ప్రకటిస్తారు, ఏ రకమైనటువంటి బ బంధాలలో నేను బందీ అయిపోతా, సత్యాన్ని ఇక్కడ ఉంటే కనుక్కోలేను, బయటికి వెళ్తే నాకు ఫ్రీడమ్ దొరుకుతుంది అని తన కుటుంబాన్ని, రాజ్యాన్ని, అనంతమైనటువంటి సంపదలను వదిలేసి బయటకు వచ్చిండు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే.
బయటకు వచ్చి కేవలం ఒక నార వస్త్రం కట్టుకుని బయటకు తిరుగుకుంటూ రకరకాలైనటువంటి గురువులను దర్శించి సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిండు.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి గురువులు కూడా అప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి శిష్యుల ఆలోచనల బందీ అయిపోయారు కొద్దిమంది, కొద్దిమంది విలాసాలతో గురువులు ఉన్నారు, కొద్దిమంది సత్యాన్ని కనుక్కున్నా అది తన ఆలోచనలు సరిపడదని తెలిసి కనుక్కోలేదని తెలిసి ఇంకా ప్రయాణించి చివరికి తాను అనుకున్నది ఏంటంటే బయట ఎంత వెతికినా సత్యం దొరకది, బయట వెతికితే లాభం లేదని ఒక దగ్గర కూర్చొని తన శారీరానికి సంబంధించినటువంటి
హ్మ్. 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 సంపూర్ణ సత్యం కనుక్కోలేదెవరు. హ్మ్. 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 హ్మ్.
ఆలోచనలకు నిర్ణయాలు తీసుకున్నాడు.
హ్మ్.
మానసికమైనటువంటి ఆలోచనలకు సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాడు సార్.
అది.
తీసుకొని ఒక రకమైనటువంటి సొల్యూషన్ ఏమైనా వచ్చిందంటే ఆరే సత్యాలని నాలుగు చెప్పి, ప్రపంచం దుఃఖంలో ఉంది, అసలు దుఃఖానికి కారణమే ప్రాపంచికమైన కోరికలు, ఈ కోరికలను నివారించాలి, అందుకు అష్టాంగ మార్గాలు పాటించాలని ఒకదాన్ని బోధించిండు సార్.
హ్మ్. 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 నివారించాలి. హ్మ్. ఓకే.
ఇది సార్ ఓవరాల్గా విషయం సార్.
రైట్. కన్‌క్లూజన్ ఇది. హ్మ్. బావుంది. మంచిది.
Okay sir, thank you sir.